Good afternoon friends. మధ్యాహ్నం నేను ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2 అయింది. మా ఆవిడైతే ఏం సాంబారు, బెండకాయ సాంబార్, బెండకాయ సాంబార్ చేసింది, అప్పడం వేసింది.
బెండకాయ.
నిన్న మేము హోటల్లో భోజనం చేసామండి.
ఇదిగో నీకే తీసుకో.
అక్కడ భోజనం అయితే సూపర్గా ఉంది. ఎలా ఉందంటే రైస్ కానీ పప్పు అవన్నీ నేను తినలేదు.
పెట్టి.
నేనైతే ప్రాన్స్ ఫ్రై చెప్పాను. ఫ్రై సూపర్గా ఉంది. మీకు ఎక్కడికైనా సరే మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు గుర్తుండేది ఏంటంటే మంచి భోజనం, మంచి భోజనం కానీ మంచి టిఫిన్ కానీ చేస్తే దానికోసం మళ్ళా మళ్ళా గుర్తు పెట్టుకుంటారు అనమాట. అది మనకు బాగున్నా గుర్తు పెట్టుకుంటాం, బాగా లేకపోయినా గుర్తు పెట్టుకుంటాం. నిన్న ఒక హోటల్కి అయితే వెళ్ళాము. ఆ హోటల్లో ఆ కౌంటర్లో ఉండే పెద్ద హోటల్ యజమాని కానీ, ఆ రిసీవింగ్ కానీ, అక్కడ టేస్ట్ కానీ చాలా బాగుంది. అయితే బిజీగా ఉంది, ఇంత బిజీగా ఉంది అని అనుకున్నాం మేము. నిన్న ఫ్రాన్స్ ఫ్రై తిని నేను సాంబార్ వేసుకోలేదు, అక్కడ రసం వేసుకోలేదు. అందుకని ఈరోజు ఇంట్లో సాంబార్ చేయించా. అంటే నేను ఇక్కడ సాంబార్ తినలేకపోయినానే ఆ కోరిక నాలో అలాగే మిగిలిపోయింది. ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మంచి ఫుడ్, మంచి భోజనం ఎవరైనా ఇష్టపడతారు. గుర్తుండిపోయేది కూడా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు డబ్బులు సహాయం చేసినా ఎవరు గుర్తుపెట్టుకోరు. మంచి భోజనం పెట్టామనుకో జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆ ఆహారం రుచి, నాలుక రుచి తగిలితే మన జీవితంలో మర్చిపోలేమన్నమాట. ఆ తర్వాత వాళ్ళు మన శత్రువులైనా భోజనం చేసేటప్పుడు వాళ్ళు గుర్తుకొస్తారు. అలాగే మా అమ్మమ్మ చిన్నప్పుడు బాగా వంట చేసి పెట్టేది. మా అమ్మమ్మ మేము ఏదైనా కూర బాగా కుదిరితే అబ్బా మా అమ్మమ్మ చేసినట్టు చేసింది అని చెప్పి మా ఆవిడని అంటుంటాను నేను. నిన్న ఆ హోటల్లో భోజనం ఒకప్పుడు సింగరాయకొండ కూడా అలాగే ఉండేది. కానీ సింగరాయకొండలో ఎందుకు ఈ మధ్య ఫుడ్ అనేది క్వాలిటీ లేదు. నిన్న మళ్ళా నేను చెప్పచ్చా, నేను నిన్న మళ్ళా వేరే సాటకు పోయినప్పుడు ఆ హోటల్లో తిన్నాను. అయితే అక్కడ ఫ్రాన్స్ ఫ్రై ఎంత బాగుందంటే అంత బాగుంది. రైస్ భోజనం కానీ అంతా చాలా బాగుంది. లాస్ట్లో పెరుగు ఇచ్చారు, పెరుగైతే ఇంకా సూపర్గా ఉంది. కానీ అన్నీ తినలేకపోయినా ఒక బాధ ఉంది. నేను ఒక్క కర్రీ కూడా టచ్ చేయలే.
మరి ఎందుకు తీసుకున్నారు రొయ్యలు?
నాకు నాన్ వెజ్లో రొయ్యలు అంటే ఎక్కువ ఇష్టం, చేప రొయ్య.
నిజం చెప్పాలంటే బయట రొయ్యలు బాగోవు కానీ వాళ్ళు బాగా చేశారు. నాకు కూడా భలే నచ్చింది.
అది రొయ్యలు తక్కువ ఇచ్చారు, లోపల దాని గ్రేవీ ఎక్కువ ఇచ్చారు, చాలా బాగుంది.
భలే ఉంది గుజ్జు మాత్రం. మా అమ్మ చేసేదానికన్నా బాగుందనే చెప్పచ్చు కదా నాన్న?
అవును,
అంటే అమ్మ ఫ్రై చేస్తుంది కానీ అలా చేయదు కదా.
నేను దిష్టి దగ్గరికి పోయి తెప్పించుకోలేదు, లేకపోతే ఇంకో ప్లేట్ తెప్పించుకున్నాను, అంత బాగుంది అనమాట.
మేము వద్దన్నాం.
ప్లేట్ 200 బాగుంది.
ఒకప్పుడు మా సింగరాయకొండలో స్పెషల్ కావాలంటే గుడ్లు, 2 గుడ్లు, చికెన్ ఫ్రై, రొయ్యల ఫ్రై, ఒక చేప ముక్క అవి ఇచ్చేవాళ్ళు ఎక్స్ట్రా ఒక 20 రూపాయలు తీసుకొని. అప్పుడు అది బాగుండేది. కానీ ఇప్పుడు ఆ హోటల్ లేదు సింగరాయకొండలో. బస్ స్టాండ్ ఎదురుండేది ఒకప్పుడు, చాలా బాగుండేది.
అక్కడ సాంబార్ అయితే మంచి వాసన వస్తున్నాయి. కానీ మేము ఏంటంటే ఇంకా మా అమ్మాయి బిర్యానీ అయితే తీసుకుంది. ఆ అమ్మాయి తినలేక నాకు ఇచ్చేసింది మా అమ్మాయి.
మా అమ్మాయితో భోజనానికి వెళ్ళినా టిఫిన్కి వెళ్ళినా మేము తృప్తిగా తినలేము.
ఇంకా తిన్న
ఎందుకంటే ఆ అమ్మ కావాలని తెప్పించుకుంటే తినలేదు.
అంటే తినాలని ఆశ అండి, తినలేదు.
కళ్ళు కావాలని
అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు తినాలనుకుని తినలేక నేను మిగిల్చింది తినాల్సి వస్తుంది.
<laughs> నిజం అది.
మా అమ్మాయితో వెళ్తే మా అమ్మాయి మిగిలిన ఫుడ్ తినాలి, మనం తినాలనుకుని మేము తినలేము. మేము జనరల్గా ముగ్గురు రైస్ కానీ తీసుకుంటే 2
అంత పెద్ద లెగ్ పీస్ వేస్తారు, అదేంటి తినేదా పెట్టదా?
లెగ్ పీస్ చాలా బాగుంది కానీ ఒక్కరు తినలేరు అది.
చాలా పెద్ద పీసు లెగ్ పీసు.
పెట్టిన ప్రైస్కి వాళ్ళు ఇచ్చిన దానికి
అమ్మ 200 బిర్యానీ అంటే బెటర్ నానా.
190, 10 రూపాయలు టిప్ ఇచ్చాను వాళ్ళకి.
200 బిర్యానీకి అంత రైస్ పెట్టి అంత లెగ్ పీస్ వేసారంటే భలే గ్రేట్.
మేము జనరల్గా ఒక బిర్యానీ పార్సల్ తీసుకొని ముగ్గురు తినేవాళ్ళు. అట్టాడితే ముగ్గురు మూడు మూడు భోజనాలు తిన్నారు, 2 భోజనాలు ఒక బిర్యానీ తినాలి తినగలమా?
నేను లైట్గా తిన్నాలే.
వాళ్ళు మా అమ్మాయి బిర్యానీ తినలేదు, మేము రైస్ తక్కువ తిన్నాం.
వాళ్ళు పెట్టినవే తిన్నాం, మళ్ళీ పెట్టించుకోలేదు కదా. అమ్మాయి వదిలి పెట్టింది తినాల్సి వచ్చింది కదా మనము. లాంటి కర్రీస్ అన్ని టేస్ట్ చేసిండే వాళ్ళ అసలు మంచి వాసన ఎలా.
సాంబార్ తినలేదు, రసం తినలేదు.
నిన్న చూసారు లెగ్ పీస్, అందులో కొంచెమే నేను దుంచుకొని ఒలుచుకొని ముగ్గురం తిన్నాం ఆ లెగ్ పీస్. ఉదయం మేము వీడియో పెట్టలా నాన్న?
ఉదయం వీడియో పెట్టలేదు కాబట్టి ఇప్పుడు భోజనం వీడియో పెడుతున్నా.
2 ఇడ్లీ తీసుకున్నా కానీ తినలేదు మా అమ్మాయి. ఎక్కడికైనా పోతే నిజంగా అడ్జస్ట్ అయ్యి మా అమ్మాయి కోసం మా అమ్మాయి వదిలిపెట్టింది తినాల్సి వస్తుంది.
పడేయనమ్మా.
అంటే నీ తప్పు కాదమ్మా, నీకు ఆశ.
అది నిన్న నేను హోటల్ పోయి నేను పూరి తిందాం, దోశ తిందాం అనుకున్నా. మా అమ్మ ఇడ్లీ చెప్పింది. నేను దోశ చెప్పాను కదా, దోశ చేసేది నాన్న ఇడ్లీ నువ్వు తీసుకున్న దోశ నాకేమంటది.
అబ్బా
అందుకని ఈ తలకాయ నొప్పి ఎందుకని నేను ఇద్దరికి ఇడ్లీ చెప్పా. ఒక ఇడ్లీ తిని ఇంకా నా వల్ల కాదు ఇడ్లీ నువ్వు తిన్నా అని అంటుంది.
అవునప్పుడు ఒక ప్లేట్ ఇడ్లీ ఒక ప్లేట్ దోశ చెప్పచ్చుగా.
అప్పుడు నన్ను తృప్తిగా తినేవిగా, ఆ దోశ చూడగల నా దోశ చూడ తినాలనిపిస్తున్నాను అంటది.
ఎంత తింటా?
అదే సగం తీసి పావు పావు తీసుకుంటావు, నేను పూర్తిగా దోశ తినలేను. అట్లా ఇడ్లీ దోశ తినంటే నాకు దోశ ఎక్కువ అయింది నాకు.
ఇడ్లీ అయినా తినడం ఇష్టం చేసుకో. అసలు ఇడ్లీ అక్కడ బాగుంటాయి, మరి నీకు ఎందుకు ఇష్టం కాలేదు నాకు అర్థం కావట్లా.
ఏంది ఆ చట్నీ సప్పంగా ఉంటే?
మా అమ్మాయికి ఒక రాగానే ఎక్కడ ఏది నచ్చదు.
చట్నీ స్పైసీగా ఉండాలా.
నీకు నచ్చినట్టు చేయాలంటే జనాలు తినరు, మా అమ్మాయికి నచ్చినట్టు చేయాలంటే జనాలు తినరు.
అబ్బా!
సప్పంగా ఉంది, నీకెట్ట నచ్చిందమ్మా?
అప్పుడు నువ్వేం చేయాలంటే నువ్వు కాస్త కారం డబ్బా తీసుకెళ్ళి కాస్త కలుపుకో కారం.
కారప్పొడి అడిగా, లేదు అన్నాడు.
నేను చెప్తున్నా, రొయ్యల ఫ్రై కోసం మటుకు ఆ ఊరికి వెళ్తాను నేను మళ్ళీ ఒకసారి, ప్రాన్స్ ఫ్రై తినడానికైనా సరే. నిన్న నాకంతా చికాకుగానే ఉంది కానీ అక్కడ ఎండకి ఆనందం కలిగింది మటు భోజనం చేసేటప్పుడు హోటల్లో భోజనం చేసి కాసేపు వెయిట్ చేసాం, ఒక పావు గంట వెయిట్ చేసాం. భోజనం చేయగానే అక్కడి నుంచే అక్కడే మొదలైంది వర్షము. ఇంకా తర్వాత మధ్యలో కొంత దూరం వర్షం ఆగిపోయింది. ఇంకా కందుకూరు దాటిన కానీ ఇంక బారుకు వర్షమే. ఇంకా రాత్రి మా ఊర్లో వర్షం పడింది.
మా వారు నన్ను తినమన్నాడు కానీ నేను తినలా. కానీ వీళ్ళు చెప్పిన తర్వాత అయ్యే ఎందుకు తినలేదా అనిపించింది.
నిజంగా మా నీకన్నా బాగా చేశారు మా.
బాగలేదని కాదు, నేను మీ నాన్నకి ఇష్టం కదా, మీ నాన్న తింటాడని ఇచ్చా.
ఇంకా చెప్పాలంటే మా అమ్మ ఇంట్లో చేస్తే కొంచెం కసకస కసకస అంటాయి, వాళ్ళైతే చాలా సాఫ్ట్గా చేశారు.
నాకు చేప రొయ్య అంటే బాగా ఇష్టం, చికెన్లు మటన్లు కన్నా కూడా. అది మళ్ళీ వెళ్తాం వెళ్దాం, నాకు వచ్చే నెల వెళ్దాం.
మళ్ళీ ఎప్పుడు వెళ్తావు? మళ్ళీ ఎప్పుడు వెళ్తావు?
మీరందరూ మా అమ్మాయి తెచ్చుకున్న బట్టలు, మా ఆవిడ తెచ్చుకున్న చీరలు మొత్తం సేల్ చేయండి. మీరు మీ దయ నా ప్రాప్తం. నేను మళ్ళీ వెళ్ళి బండి కూడా బాగా చేయించాను. ఈరోజు పెట్రోల్ లాగా చేయించాను, వెనక బ్రేకులు కరెక్ట్ చేయించాను.
ఈరోజు మన ఛానల్ మా నాన్న లైవ్లోకి వచ్చే రెడ్డి గారు బ్రదరు కేవలం సపోర్ట్ చేయడానికి వాళ్ళ అమ్మకి పోయినసారి చీర కొంటాను. మనం ఎక్కువ సౌండ్ చేస్తా తినకాక నీ సౌండే వినిపిస్తుంది, చేతికి ఉంగరం సౌండ్ అని టక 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 అని.
సరే,
బ్రదర్ వచ్చేసి శారీ కొన్నారు. పోయినసారి టిష్యూ శారీ కొంటా అంటే వద్దన్నాం, అది అమ్మ వాళ్ళకి సూట్ అవ్వదు అనేసి పాపం. కానీ ఈరోజు కొన్నారు. Thank you, thank you so much Reddy brother.
మనకి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళందరూ ధన్యవాదాలు.
అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలా, ఇంకొంచెం సపోర్ట్ చేయండి.
మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా మంచి క్వాలిటీ ఇస్తాము, కొంచెం తక్కువ బడ్జెట్లో. అది
ఇలా చీరల బిజినెస్నే కానీ నాకు మటుకు చిరాకు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను 3.5 గంట సేపు కొన్నారు. ఈ లోపల నాకు ఆ ఎండకి ఎక్కడ ఉండాలో అర్థం కాక ఆ లోపల కూర్చోటానికి స్థలం లేదు. నాకు స్టూల్ కూడా వేయలేదు, ఎందుకంటే వాళ్ళు స్టూల్ వేస్తే ఎక్కువ కూర్చుంటారేమో, స్టూల్ కూడా లేవు. భలే చిరాకు వచ్చేసింది, చెడ్డ చిరాకు వచ్చింది. ఎక్కడ కూర్చోవాలి ఎక్కడ నుంచో తెలియక ఊరు బయటికి వెళ్ళి కాసేపు కూర్చొని చెప్పటికి.
ఇంకోటి కూడా చేస్తాను. ఫస్ట్ పోయిన షాప్లో చక్కగా స్టూల్ వేసి కూర్చోబెట్టారు.
కుర్చీ వేసి కూర్చోబెట్టిన షాప్లో రేట్లు ఎక్కువ.
పోయి చేయగలుగుతా.
ఆ కుర్చీ వేసి కూర్చోబెట్టిన షాపులో అయితే రేట్లు ఎక్కువ. వాళ్ళ దగ్గర మనం తెస్తే ఒక చీర కూడా అమ్మలేము, ఎందుకంటే మనం అమ్మే రేటు కన్నా ఎక్కువ ఉన్నాయి. మనం కూడా బట్టల వ్యాపారం అంటే చాలా జాగ్రత్తగా చూడాలి మనం, ఎందుకంటే
నేను అప్పటికి ముందు నా అవగాహన ఉండబట్టి సరిపోయింది. ఏ అవగాహన లేకుండా షాప్కి వెళ్తే బొక్క బొర్రలు పడేవాళ్ళం.
బాగుంటు పడతాం. వాళ్ళు ఏంటంటే అప్పుడు కన్విన్స్ చేస్తున్నారు, మీరు చెప్పింది కరెక్టే కానీ ఇక్కడ అలా ఉండదు, మీరు చెప్పింది కరెక్టే అంటాడు.
అదే ఇది ఇంకా మంచి క్లాత్ అంటారు, రేట్ ఎక్కువ.
మంచిది మంచిది
మేము తెప్పించామన్నా కానీ ఆయన ఒప్పుకోవట్లా అసలు.
భలే కన్విన్స్ చేస్తున్నాడు ఆయన. కానీ అక్కడ కానీ కొన్నట్టయితే మేము బొక్కబోర్లా పడేవాళ్ళం, వెంటనే బయటపడ్డాం. మా అమ్మాయి అయితే గట్టిగా చెప్పింది, మీరు ఏమన్నా చెప్పండి రేట్ ఎక్కువ చెప్పారు, మాకు తెలుసు, మాకు అర్థమైపోయింది ఇక్కడ రేట్లు ఎక్కువ అని, మీరు ఏమనుకోవద్దు దయచేసి అని చెప్పి వచ్చేసాం.
అని చెప్పి ఆపేసి
మేము చెప్పేది ఇంకా ఎందుకంటే అక్కడ తీసుకున్నామంటే మనకు అసలు ఆదాయం కాదు కదా, ఏమీ ఉండవు.
ఇదండి వీడియో. నిన్న నా జర్నీ మొత్తం మీద ప్రాన్స్ ఫ్రై భోజనం అయితే బాగా తృప్తి ఉంది. పెరుగు అయితే సూపర్, పెరుగు ప్రాన్స్ ఫ్రై రైస్ అన్నీ బాగుండే. అక్కడ సాంబార్ టేస్ట్ చేయలేకపోయాను.
నాకు నచ్చలా బిర్యానీ.
మా అమ్మాయి ఇప్పుడు కూడా ఆమెకు నచ్చేది ఎప్పుడు తీసుకోదు. మేము మా దారిని రాదు, ఆమె సపరేట్గా పోవాలనుకుంటుంది. ఫైనల్గా ఆమె డిసప్పాయింట్ అయితే మమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. కానీ నేను డిసప్పాయింట్ అవ్వాలా.
కానీ రొయ్యలు బాగున్నాయి.
నేను మటుకు ప్రాన్స్
బిర్యానీ కూడా సూపర్గా ఉంది. కానీ మా అమ్మాయికి అయితే నచ్చలేదు. కానీ బిర్యానీ మాత్రం
ఏంది స్పైసీగా ఉంది,
బంతిలో తీసుకుపోయి మా అమ్మాయిని కానీ కూర్చోబెడితే ఒక్కరు భోజనం చేయరు.
అదిగో మా
సవ్వగా ఉంది బిర్యానీ.
మా అమ్మాయిని కానీ తీసుకుపోయి బంతిలో
అయ్యో నాయనో, మా అమ్మాయికి ఇంకంత కారం కలిపిమ్మని చెప్పాలా.
కూర్చోబెడితే ఒక్కరు భోజనం చేయరు. ఎందుకంటే అన్నిటి వంకలు పెట్టింది అనమాట.
ఒకసారి నాన్న మాట్లాడుతుందా, జనాలకి ఏం అర్థం కాదు. అదేందో ఇంకా మైక్ ఇచ్చి కాదు, న్యూస్ ఛానల్స్ కానీ మైక్ ఇస్తే పోటీ పడి చెప్పినట్టు చెప్తున్నావు కదా మా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పమ్మా. నేను
ఆహా, అది తీసేద్దాంలే.
చెప్పు చెప్పు చెప్పులే చెప్పులే.
ఇప్పుడు మా అమ్మాయికి ఎక్కడికి పోయినా స్పైసీ స్పైసీ అంటది. ఎలా వస్తుంది స్పైసీ? అందరికి తినేటట్టు చేయాలి కానీ ఒక్కరి కోసం చేయలేరు కదా, దాన్నే మనం ఇష్టపడాలా.
కందుకూరులో టిఫిన్ తిన్నా, స్పైసీ లేదు. ఇంకో చోట బిర్యానీ తిన్నా, స్పైసీ లేదు. కానీ ఆ రొయ్యలు ఒకటి నచ్చింది నాకు కూడా.
బిర్యానీ మాత్రం సూపర్గా ఉందండి. దాంట్లో వేసిన మొక్క అంటాం ఇంకా అద్భుతం, చాలా బాగుంది.
కూర్చో కూర్చో కూర్చోలే కూర్చో.
అమ్మ అక్కడ అన్నం పెట్టి పెరిగి అమ్మ,
మొత్తానికి చిరాకు పడ్డ నాకు ఆ హోటల్లో భోజనం చేయడం వల్ల మటుకు ఆనందం కలిగింది. ఎప్పుడైనా ఎక్కడికైనా పోతే మంచి హోటల్ సెలెక్ట్ చేసుకోండి, మంచి భోజనం చేయండి.
అక్కడ అన్నం పెట్టి పెరిగి.
జీవితంలో ఎప్పుడు గుర్తుండిపోయింది.
కానీ వెయిట్ చేయడం ఎందుకు అనుకున్నాం కదా.
అక్కడ వెయిట్ చేసినందుకు తగిన ఫలితమే దక్కింది. అంటే టేస్ట్ బాగుంది. అంటే డబ్బులు ఖర్చు అయినా చాలా సార్లు టేస్ట్ ఉంటుంది. పోయినసారి మా ఆవిడ నేను సింగరాయకొండ నిన్న మర్చిపోయి చెప్పాను, సింగరాయకొండలో మేము ఏసీ రూమ్లో పోయిన అనుభవం నిన్న అక్కడ కూడా ఏసీ రూమ్లో పొమ్మన్నారు.
చాలా చాలు.
నాకు అదే గుర్తుకొచ్చింది. ఆ రూమ్లో చూస్తే అది చిన్న గది, ఆ గదిలో ఎట్లా ఉండి చాలా మంది భోజనం చేస్తున్నారు. ఓయమ్మ అని చెప్పి నేను ఎందుకంటే మేము ఓపెన్ గా కూర్చుంటాం పెద్ద హాల్లో, మాకు ఏసీ వద్దు ఏమొద్దు అని చెప్పి ఓపెన్ హాల్లో కూర్చున్నాం.
ఇంకా
ఓపెన్ హాల్లో భోజనం చేయడం మంచిది. ప్రత్యేకమైన రూమ్ అని పోకూడదంటే ప్రత్యేకమైన రూమ్లో పోతే
పరిగెడుతున్నా దేనికి, ఆగుతారులే, నిదానం చెప్పు.
మటుకు కొంచెం మాకు ఒకసారి అనుభవం అయింది కాబట్టి అందరం తినే కాడ కూర్చొని తినడమే బెస్ట్ అనేది నాకు అర్థమైపోయింది.
ఆ మెయిన్లో ఆ అంకుల్ ఆయన ఓనర్ ఉన్నాడు కదా, ఆయన కూర్చునే తీరు, ఆయన మాట్లాడే తీరు అయితే మాత్రం చాలా బాగుందండి. నిజంగా ఆయన చూసేసరికి మా తాతగారిని చూసిన ఫీలింగ్ వచ్చింది నాకు.
75 సంవత్సరాలు యువకుల్లాగా ఉన్నాడు పెద్ద ఆయన. ఎంత నీట్గా ఉన్నాడంటే అంత నీట్గా ఉన్నాడు. వైట్ అండ్ వైట్ కూలింగ్ గ్లాసులు పెట్టి చాలా బాగా చక్కగా మాట్లాడుతున్నారు. ఆయన పెద్ద రకం, ఆయన హుందాతనం చూస్తే పూర్వం రోజుల్లో మనకి అలాంటి వాళ్ళు ఎక్కువ మంది కనపడేవాళ్ళు, ఈ రోజులు కనపడట్లేదు. నాకు చాలా ఆనందం వేసింది.
ఈసారి పోతే కానీ పర్మిషన్ తీసుకొని వీడియో ఆయన కూడా పెడతాం. అంటే పర్మిషన్ తీసుకొని.
పర్మిషన్ అది వద్దులే, కానీ మామూలుగా మేము ఫుడ్ తినేసి చూపిస్తామని నేను క్లారిటీగా చూపించలేకపోయాము. ఎందుకంటే మా ఫోన్ పెట్టుకున్నా సెట్ కావట్లేదు ఎక్కడ కూడా. ఇదండి ఈరోజు వీడియో. భోజనం కోసం ఎంత దూరమైనా వెళ్తాం అనేది నిజమే. ఫుడ్ బాగుంటే ఎక్కడికైనా వెళ్తాం. మా డబ్బులు తీసుకొని పెట్టినా ఊరకు పెట్టినా ఫుడ్ మంచి ఫుడ్ కానీ పెట్టినా జీవితంలో ఎప్పటికీ మర్చిపోరు. ఇది బాయ్ బాయ్, thank you. ఆఫీస్ అమ్మా.